నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 16వ డివిజన్ గుర్రాలమడుగుసంఘం తదితర ప్రాంతాల్లో ఆదివారం సాయంత్రం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మహాశక్తి కార్యక్రమాలను నిర్వహించారు. tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి డివిజన్లో నారాయణ పర్యటించారు. డివిజన్కి విచ్చేసిన నారాయణకు ప్రజలు, tdp శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూల జల్లులతో ఆహ్వానించారు. ఆయా ప్రాంతాల్లోని ఇంటింటికి వెళ్లి ప్రజలను వారు ఆప్యాయంగా పలకరించారు. సమస్యలు అడిగి తెలుసుకున్నారు. tdp మేనిఫెస్టో, మహాశక్తి అంశాలను వివరించి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమ లక్ష్యాలను వారికి తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో tdp కి మద్దతు పలికి నారా Chandrababu నాయుడును ముఖ్యమంత్రిని చేసుకునేందుకు సహకరించాలని కోరారు. రాష్ట్రాభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిన Chandrababu కు, నెల్లూరును రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలిపిన నారాయణకు అండగా ఉంటామని ప్రజలు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఆయా డివిజన్లలో ప్రజల ఇంటి వద్దకు వెళ్ళినప్పుడు ఒకే సమాధానం వస్తుందని తెలిపారు. ఈసారి tdp యే వస్తుందని తమకు ప్రజలే భరోసా ఇస్తున్నారని చెప్పారు. ఇతర రాష్ట్రాల్లో సైతం ఏపీ రాజకీయాలనే మాట్లాడుకుంటున్నారని, అది తెలుగుదేశం పార్టీ ఈ దఫా అధికారం చేపట్టబోతుందని ప్రస్తావించుకుంటున్నారన్నారు.
ఎక్కడికి పోయినా ఒకే నినాదం, ఒకటే ఒకటే చెప్తున్నారు, ఈసారి మీకే, ఈసారి వచ్చే తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. అంటే మేము అడగకముందు, వాళ్ళ గడప తొక్కకముందు వాళ్ళు చెప్తున్నారు, ఈసారి మీకే, ఈసారి వచ్చే తెలుగుదేశం పార్టీ. అంటే రాష్ట్రంలో ఏ పార్టీ వచ్చేది కూడా వాళ్ళు క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు. అంత వేవ్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో ఉంది. రాష్ట్రంలో వేవ్ అనేది మొన్న తెలంగాణలో కాంగ్రెస్ గెలిచినప్పుడు కూడా లాస్ట్ 2 మంత్స్లో వచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ కర్ణాటకలో గెలిచినప్పుడు లాస్ట్ 2 మంత్స్లో. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మొదటి సంవత్సరం తర్వాత నుంచే మొదలైపోయింది. మరి 1 ఇయర్ నుంచి అయితే చాలా ఉధృతంగా ఉంది ఆ వేవ్. మరి మన Chandrababu naidu అరెస్ట్ చేసిన తర్వాత అది ఇంకా ఉధృతమై ఎక్కడ పెట్టినా అంటే వచ్చే తెలుగుదేశం, వచ్చే తెలుగుదేశం. మన టౌన్లో, మన జిల్లాలో లేదా మన రాష్ట్రంలో 13 జిల్లాల్లో కాదు, ఈ యొక్క మాట, ఈ యొక్క వచ్చే తెలుగుదేశం అనేది పక్క రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, ఇట్లా పక్క రాష్ట్రాలన్నింటిలో కూడా అదే డిస్కషన్. అంటే తెలుగు వాళ్ళు అక్కడ ఎవరైతే ఉండారో వాళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుందంటే ఇక్కడ వాళ్ళ బంధువులు, మిత్రులు ఫోన్లు చేస్తూ డిస్కషన్లో వాళ్ళు డిస్కస్ చేయటం. ఎవరైనా బయట ఆంధ్రాలో తప్ప బయట ఉన్న ఏ తెలుగువాడైనా ఈరోజు మాట్లాడేది ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వచ్చేస్తుంది, నారా Chandrababu naidu ముఖ్యమంత్రి అవుతున్నాడని. అంటే బయట వాళ్ళ యొక్క టాకే ఫైనల్గా జరగబోయేది.
ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళ బంధువులు, మిత్రులు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు రోజు, వారానికి ఒక రోజు. ఆ మాటల్లో డిస్కషన్లో ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో అది వాళ్ళకి క్యారీ ఫార్వర్డ్. కాబట్టి 100కి 100 పాళ్ళు అత్యధిక మెజారిటీతో వచ్చేది పార్టీయే. ఎన్ని సీట్లు, 170, 175, లేకంటే ఆయన అంటున్నాడు కదా వన్ సైడెడ్ గేమ్ అని, ఆ వన్ సైడెడ్ గేమ్ ఈసారి జరిగేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక తప్పులు చేశాడు. సీఎంగా పరిపాలన సరిగా సాగించాల. పరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమాలు చేయాలి, వాళ్ళ అభివృద్ధిని కూడా కాంక్షించాలి. సంక్షేమాలు ఇచ్చేసి ఊరుకుంటే కాదు, వాళ్ళకి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాంటివి పెట్టించాలి, వాళ్ళ యొక్క ఆదాయాల్ని పెంచాలి, ఆదాయాల్ని పెంచే విధంగా చేయాలి. అదేవిధంగా యువత ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేయాలి. నేను యాక్చువల్గా ఇవాళ మధ్యాహ్నం 9వ డివిజన్లో తిరిగాను. అక్కడ ఒక 6 మంది నన్ను ఇవాళ కలిసిన వాళ్ళల్లో, సార్ బెంగళూరులో IT చేస్తున్నాం, చెన్నైలో IT చేస్తున్నాం, హైదరాబాద్లో IT చేస్తున్నాం 6 మంది చెప్పారు. వాళ్ళ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ అడిగాను. అడిగితే తల్లిదండ్రులు మెజారిటీ లేడీస్ అయితే ఇళ్లలో పనిచేసుకుంటున్నారు, తండ్రి అయితే ఆటో కానీ లేదా చిన్న మెకానిక్ కానీ లేదా సెంటరింగ్ పని. అంటే ఈరోజు వాళ్ళు IT ఉద్యోగులు అయ్యారంటే ఆ రోజు నారా Chandrababu naidu హైదరాబాద్లో మాదాపూర్లో వేసిన బీజం ఒక్క బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ తోటి హైదరాబాద్లో మొత్తం IT buildings వచ్చేసినాయి. వేల మందికి ట్రైనింగ్ ఇచ్చారు, దాని ద్వారా వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళందరూ ఈరోజు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో వచ్చేసారు. అది ఆ విధంగా పేదలు నిరుపేదలైన వాళ్ళ ఆర్థిక స్థితిని పెంచాలి.